ద్రౌపది ఆమె కేవలం పంచపాండవుల భార్య కాదు, యజ్ఞగుండం నుండి ఉద్భవించిన అగ్నిపుత్రిక. ఆమె కళ్లలో అగ్ని, మనసులో ధర్మం నిండి ఉన్నాయి. కానీ ఆమె జీవితంలో జరిగిన ఒక ఘోర అవమానమే యావత్ కురుక్షేత్ర యుద్ధానికి బీజం వేసింది. పాండవులు జూదంలో సమస్త రాజ్యాన్ని, చివరికి తమను తాము ఓడిపోయిన తర్వాత ధర్మరాజు చివరికి ద్రౌపదిని కూడా పందెం కాసి కౌరవులకు దాసోహం చేస్తాడు. నిండు సభలో పెద్దలు, గురువులు చూస్తుండగా దుశ్శాసనుడు ద్రౌపదిని జుట్టు పట్టుకుని ఈడ్చుకొచ్చి వస్త్రాపహరణం చేయాలని ప్రయత్నించాడు. ఆమె భయపడలేదు, ఏడవలేదు. ఆమెలో అగ్ని జ్వాల రగిలింది. అవమానంతో రగిలిన ఆమె తన విరబోసుకున్న జుట్టుని నిమురుతూ భీకరమైన ప్రతిజ్ఞ చేసింది. కౌరవులపై ప్రతీకారం తీర్చుకునే వరకు, దుశ్శాసనుడి రక్తాన్ని తన తలకు రాసుకునే వరకు నేను నా జుట్టును ముడివేయను. ఆమె ప్రతిజ్ఞ కేవలం మాట కాదు, అది మహావినాశనానికి పిలుపు. స్త్రీ గౌరవాన్ని కించపరిచినందుకు రాజమాత ఆగ్రహం ఒక వంశాన్నే అంతం చేసింది. ద్రౌపది పంతం నెరవేరిన తర్వాతే ఆమె శాంతించింది. ఆమె ప్రతిజ్ఞ సరైందీనా? మీరు అభిప్రాయం చెప్పండి.